హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Vamshi. Welcome back to Vamshi vlogs. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తమ్నైల్ చూస్తే ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది అనుకుంటా. షార్ట్ వీడియోలో చెప్పిన విధంగా ఇంకా అన్న వాళ్ళైతే ఏమాత్రం ఆలస్యం లేకుండా పని అయితే మొదలు పెట్టారు. ఎవరైనా సరే పొలం గట్టుని మాత్రం అలా వదిలేయకండి. ఎందుకు ఏమిటన్నది మీకు ముందు ముందు వీడియోలో అయితే తెలిసిపోతుంది. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి, ఎంజాయ్ చేయండి. అన్న వాళ్ళకైతే మన గెట్టు చూశాక దిమ్మ తిరిగింది. ఎందుకు ఏమిటని అనుకుంటారేమో, ఈ తంతెలో ఇరుక్కుపోయిన వాటిని చూస్తుంటే, అలాగే ఆ పెరిగిన పొదలను చూస్తుంటే అన్న వాళ్ళకైతే కాసేపు మైండ్ పనిచేయలేదు. అలా చిన్నగా అయితే పని మొదలు పెట్టేశారు. ఈరోజు కాస్త చలి కూడా ఎక్కువ అనిపిస్తుంది. ఇంకా ఒక అన్న అయితే మచ్చుకొత్తి తీసుకొని చిన్నగా ఉన్నదాన్ని అయితే తప్పిస్తూ ఉన్నాడు. ఇంకో అన్న అయితే అలాగా కుప్పేస్తూ మొత్తాన్ని ఒక చోట వేస్తూ ఉన్నాడు. ఇంకో అన్న వచ్చేసి అయితే చెట్లడ్డతో కింద ఉన్న మొత్తాన్ని అయితే తప్పిస్తూ ఉన్నాడు. ఇంకా ఆ తంతి అదంతా పడిపోయింది. ఆ సోగుల్ని కూడా అయితే కనుక కాస్త నిలబెట్టాలి. ఇంకా ఒక అన్న వచ్చేసి అయితే కనుక సైడ్కున్న మొత్తం గట్టుని అయితే తొలగిస్తున్నాడు. అలా సైడ్కున్నదాని అయితే రిమూవ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఒక అన్న వచ్చేసి అయితే కనుక ఈ ఇరుక్కున్న మొత్తం రెయిన్ కంపెనీ అయితే కనుక తొలగిస్తూ ఉన్నాడు. ఆ మచ్చుకొత్తితో అయితే చిన్నగా అలా కొడుతూ ఉన్నాడు. ఇంకా అంతలోకి సమయం కూడా పది కావస్తుంది కాబట్టి ఇంటి నుండి అయితే భోజనం వచ్చేసింది. అన్న వాళ్ళు కూడా ఒక భోజనానికి అయితే సిద్ధమైపోయారు. ఇంకా ఏమిటి తిన్నారు, ఏం చేసాం స్పెషల్ అన్నది అయితే కనుక మీరే ముందు చూసేయండి. భోజనం తిన్న తర్వాత అయితే అన్న వాళ్ళు కూడా కాసేపు అలా సిగరెట్ తాక్కుంటూ, ఇంకొన్న అయితే కనుక ఫోన్లో మాట్లాడుతూ అలా కాసేపు అయితే సమయం గడిపేశారు. ఇంకా అంతలోకి అన్న వాళ్ళు అయితే కనుక మళ్ళీ పనిలోకి తిరిగి వచ్చేసారు. ఇంకా చిన్నగా అలా కొడుతూ ఉన్నారు. అవి అయితే కనుక అస్సలు రావట్లేదు. ఎందుకంటే మేము చాలా రోజులు అలా వదిలేసాం కాబట్టి ఎంత కొడుతున్నా కానీ అవైతే రావట్లేదు. అన్న వాళ్ళు అయితే కనుక ఈరోజు చాలా కష్టపడ్డారు. ఇంకా అంతలోకి సమయం కూడా అయింది కాబట్టి అన్న వాళ్ళైతే ఇవైతే మొత్తం భూమిలో దాచిపెట్టేస్తున్నారు రేపటి కోసం. ఇంకా మనమైతే కనుక డే టూలోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇంకా ఈ కంప ఇదంతా అయితే కనుక చిన్నగా మొత్తం అయితే అన్న వాళ్ళు పని మొదలు పెట్టేసి చిన్నగా అయితే వదిలిస్తూ ఉన్నారు. ఇంకా ఒక అన్న అయితే మచ్చుకొత్తి తీసుకొని అలా జాలీలో ఇరుక్కున్న దాన్ని అయితే కనుక మొత్తం తీస్తూ ఉన్నాడు. ఇంకో అన్న అయితే కనుక ఈ చీక్ కంపను కొడుతూ ఉన్నాడు. మా సైడ్ వచ్చేసి దీన్ని చీక్ కంప అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. చూశారు కదా, ఇలా ఛానల్ వదిలేస్తే ఏమైపోతుంది అనేది. సో మీరు కూడా మీ పొలాల దగ్గర ఇలా ఛానల్ అయితే వదిలేయకండి, ఎందుకంటే ఇది తీయాలంటే చాలా కష్టం అవుతుంది. ఇంకా అలాగే తుమ్మ చెట్టు కూడా కొట్టేసాము. ఇంకా ఇదంతా మాకు తీయడానికి అయితే దగ్గర దగ్గర తొమ్మిది మంది కూలీలు పట్టారు. ఒక్కొక్క అన్నకు వచ్చేసి దగ్గర దగ్గర మేమైతే ఆరు వందల రూపాయలు చెల్లించాం. అలాగే వాళ్ళు పక్క ఊరు నుండి రావాలి కాబట్టి వాళ్ళ పెట్రోల్ ఖర్చులకు కూడా మేమే ఇచ్చాం. ఇదంతా మొత్తం అయితే చాలా చెత్తపడింది. దీనంతా మేము బయటికి తోలాలంటే చాలా సమయం పడుతుంది. అలాగే చాలామంది కూలీలు కూడా పడతారు. సో అందుకని మేము ఏం చేసామంటే ఈ మొత్తాన్ని ఎండబెట్టేసాం. ఎందుకంటే ఎండిన తర్వాత మొత్తాన్ని అయితే కనుక మేమైతే కాలుస్తాం. చూశారు కదా ఎంత చెత్త అయితే పడిందో. సో అలాగే మీరు కూడా ఈ పొరపాటునైతే చేయకండి, ఎందుకంటే ఇలా ఉన్నదాన్ని ఇవి చేయాలంటే చాలా కష్టం. సో ఇది వచ్చేసి ముందు ఎలా ఉన్నదని అయితే పిక్చర్, ఇది వచ్చేసి తర్వాత ఎలా ఉన్నదనేది పిక్చర్. సో ఇంకా పని మొత్తం అయితే అయిపోయింది. ఇంకా అన్న వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళనీకి రెడీ అవుతున్నారు. అక్కడ ఒక కాలువ ఉంది. సో అన్న వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి చేతులు కాళ్ళు కడుక్కోవడానికి చిన్నగా ప్రయాణం అవుతున్నారు.
సో ఇక్కడ ఉన్న ఒక సోగు ఉంది కదా, ఇది వచ్చేసి పడిపోయింది. దీని వచ్చేసి ఇంకా మనం కాస్త చేయాలి, ఎందుకంటే మొత్తం గుంత తీసి అదంతా కాస్త పని ఎక్కువ అవుతుంది కాబట్టి ఈరోజు అయితే మనం చేపించలేదు. నెక్స్ట్ మీకు ఎప్పుడైనా చేసినప్పుడు నేను అప్డేట్ చేస్తాను. ఇంకా ఈ సైడ్ ఉన్నదాన్ని మొత్తం అయితే ఎండబెట్టినాం. ఇది వచ్చేసి ఒక త్రీ ఫోర్ డేస్ మొత్తం ఎండిన తర్వాత మేమైతే దీని అయితే కాల్ చేస్తాం. సో చూశారు కదా ముందు ఎలాగున్నది ఇప్పుడు ఎలాగున్నదని. సో మీరు కూడా అయితే కనుక ఈ పొరపాటు చేయకండి, గెట్లకు అస్సలు పెంచుకోవద్దండి. Thanks for watching. Subscribe to my channel Vamshi vlogs. Bye bye, take.